కార్మిక సంఘాల దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపు నేపథ్యంలో గుంటూరు నగరంలో మిర్చి పరిశ్రమ పూర్తిగా బంద్ అయింది. వేలాది మంది మిర్చి కార్మికులు సార్వత్రిక సమ్మెలో భాగస్వామ్యం కావడంతో కోల్డ్ స్టోరేజ్లు, మిర్చి యార్డ్, మిర్చి గూడాలు లావాదేవీలు పూర్తిగా స్తంభించిపోయాయి. సమ్మె అనంతరం వందలాది మంది మిర్చి కార్మికులు మిర్చి యార్డు ప్రధాన గేటు ఎదుట ఆందోళన నిర్వహించాయి. ఈ సందర్భంగా సిఐటియు నేత కె నళినీకాంత్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను రద్దు చేసి కార్మిక కోడ్ పేరుతో కార్మిక హక్కుల్ని నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటల పనిని పది గంటలకు పెంచిందని తెలిపారు. ముఠా కార్మికుల సంక్షేమం కోసం సమగ్ర శాసన చట్టం తీసుకురావాలని కార్మిక వర్గం కోరుతున్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఏమాత్రం స్పందన లేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో కోల్డ్ స్టోరేజ్ వర్కర్స్ యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు విష్ణు, గోవిందరావు, నాయకులు కోటిబాబు, తిరుపతి రమణ, అప్పలనాయుడు, భాస్కర్, ఆదినారాయణ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
స్లోగన్స్ ఇవ్వండి, వాళ్ళు స్లోగన్స్ ఇవ్వండి. ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా దేశం మొత్తం సమ్మె జరుగుతూ ఉంది. దానిలో భాగంగా గుంటూరు నగరంలో వేలాది మంది మిర్చి కార్మికులు ఈరోజు సమ్మెలో భాగస్వాములయ్యారు. కోల్డ్ స్టోరేజ్లో పనిచేసే ముఠా కార్మికులు, ఆపరేటర్లు, గుమస్తాలు, అలానే మిర్చి యార్డ్లో పనిచేసే ముఠా కార్మికులు, మిర్చి చిల్లీస్ పౌడర్లో పనిచేసే కార్మికులు, తొడాలు తీసే కార్మికులు మొత్తం వేలాది మంది ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. ప్రధానమైన డిమాండు, కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలని రద్దు చేసి కార్మిక కోడ్ల పేరుతో యజమానులకు అనుకూలంగా కార్మికులు నష్టపరిచే విధంగా చర్యలు తీసుకుంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. తక్షణమే లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. గతంలో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాన్ని కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ముఠా కార్మికులు పదిహేను ఇరవై సంవత్సరాలు పనిచేసినప్పటికీ ఎలాంటి పెన్షన్ సౌకర్యం కానీ, గ్రాట్యుటీ సౌకర్యం కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. కాబట్టి ముఠా కార్మికులందరికీ సంక్షేమ